హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు అనంతపురం టమోటో మార్కెట్లో టమోటో ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఈరోజు పద్దెనిమిదవ తేదీ జనవరి నెల అనంతపురం టమోటా మార్కెట్ ధరలు తెలుసుకునే ముందుగా స్టాక్ వివరాల గురించి తెలుసుకుందాము ఈరోజు యాభై ఆరు వేల చిన్న క్రేట్లు అనేది అనంతపురం టమోటో మార్కెట్కి అయితే రావడం జరిగింది దిగుమతి పెరగటం జరిగింది ఇంకా ధరల విషయానికి వస్తే ఇప్పటి వరకు జరిగిన వేలం పాట ప్రకారము పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు ఈ పొడికాయలు జూస్ కాయలు అనుకోవాలి టమాటాలు ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ వంద రూపాయల అయితే టమోటో ధరలు అయితే పలగటం జరుగుతూ ఉంది అలాగే ఇంకా సెకండ్ గ్రేడ్ కాయల విషయానికి వస్తే వంద రూపాయల నుంచి ప్రారంభమై వంద యాభై రెండు వందల రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ కాయలు అయితే అనంతపురం టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలగటం జరుగుతూ ఉంది ఇక టాప్ ధర విషయానికి వస్తే ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారము పదిహేను కిలోల బాక్సు అనంతపురం టమోటా మార్కెట్లో రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల యాభై రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే అనంతపురం టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకట్టడం జరిగింది టూ హండ్రెడ్ రూపీస్ టు టూ హండ్రెడ్ అండ్ ఎయిటీ రూపీస్ టాప్ రైజ్ ఇన్ అనంతపురం టమాటా మార్కెట్ యార్డ్ ఓకే ఫ్రెండ్స్ ఇవి ఈరోజు వరకు జరిగిన యాక్షన్ ప్రకారము టాప్ టొమాటో ధరలు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే రెడ్ కలర్ కనపడుతున్న సబ్స్క్రైబ్ బటాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో